సిటీ నుంచి వచ్చిన బ్లౌజులు అండి ఇవి. నేను ఇప్పుడు చూపించే బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్, ఇది బోటిక్లోనైతే స్టిచ్ చేయించారండి. వాళ్ళ స్టిచ్చింగ్కి మన స్టిచ్చింగ్కి ఏమన్నా తేడా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెండిట్లలో ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ నచ్చింది అనేది కూడా చెప్పండి. అయితే ఫ్రంట్ పార్ట్ సైడ్ చూడండి, ఒక 2 ఇంచులు 2.5 ఇంచుల వరకు అయితే పైనకు వచ్చింది బ్లౌజు. తను కొంచెం సెట్ చేయనా అని చెప్పింది. బోటిక్లో స్టిచ్ చేస్తే బ్లౌజ్ 700 800 అయితే పడుతుందంట. నేను ఎంతవరకు తీసుకుంటే బాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మీరు చూడండి, ఈ బ్లౌజ్కి ఆ బ్లౌజ్కి డిఫరెంట్. వాళ్ళు బోటిక్ వాళ్ళలాగా స్టిచ్ చేసినా లేదా స్టిచ్ చేస్తే ఎంత తీసుకోవచ్చు, కాస్ట్ ఎంతవరకు పెట్టి ఉండొచ్చు అని చెప్పని అనేది కామెంట్ జస్ట్ అట్లా గెస్ చేయండి. నేను ఎక్కడ కూడా లోడింగ్ వాళ్ళు వేసిన లోడింగ్ పద్ధతి వేరు, నేను వేసిన లోడింగ్ పద్ధతి వేరండి. నెక్కుల దగ్గర కూడా షోల్డర్ల దగ్గర ఖర్చు అనేది కనిపించకుండానైతే నేను లోడింగ్ పద్ధతులను పైపింగ్ చేస్తాను. హ్యాండ్స్ దగ్గర కూడా పైపింగ్ చేసినాను. ప్రతి బ్లౌజ్కి సెల్ఫ్ పైపింగే వేసినాను. ఒక ఈ బ్లౌజ్కి ఉన్న ఇంకొక బ్లౌజ్కి మాత్రమే, దీనికి మాత్రమే సిల్వర్ పైపింగ్ వేసినానండి. లోడింగ్ పద్ధతిలోనే చూడండి. ఫినిషింగ్ అయితే నీట్గా ఉందా లేదా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షోల్డర్ దగ్గర ఖర్చు కనిపించేటట్టు వేస్తే ఏంటంటే కొంతమంది జరీ క్లాత్లు వచ్చినప్పుడు అయితే ఇబ్బంది పడతారు కదా, అందు గురించి అని చెప్పేసి లోడింగ్ పద్ధతిలో అంటే మనకి క్లాతు ఖర్చు అంటే క్లాతు పతలా లేని క్లాతులకు అయితే మాత్రం ఖచ్చితంగా ఇదే ప్రాసెస్ వేస్తానండి. నేను స్టిచ్ చేసిన అంటే వాళ్ళు సిటీలో స్టిచ్ చేయించుకుని తను ఫ్రంట్కి చెప్పింది నాకు అక్కడ స్టిచ్ చేయించిన దానికంటే ఇక్కడ ఇంకొక 2 బ్లౌజులు అయితే ఎక్స్ట్రానే వస్తున్నాయి కదరా అని చెప్పి. అట్లా ఫ్రంట్గా చెప్పే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు కదా ఓపెన్గా. నాకు ఇంత పడుతుంది నాన్న కాస్ట్, నీ స్టిచ్చింగ్ కూడా బాగుంది అని చెప్పి అని తీసుకొచ్చుకుంది. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా ఫ్రంట్ సైడ్ అయితే మాత్రం రెండు ఈక్వల్గా వచ్చేటట్టు అయితే స్టిచ్ చేసినానండి. సెట్ చేయమన్నది కాబట్టి నేను సెట్ చేసిన. ఓకే అండి, ఎందుకో ఈ వీడియో షేర్ చేయాలనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 4 బ్లౌజులలో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి డిఫరెంట్ అయితే దానికి దీనికైతే ఆస్మాన్ పరాకు ఉందా లేదా. ఓకేనా, thank you అండి. వాళ్ళు కుట్టిన బ్లౌజ్కి షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది, మన బ్లౌజ్లకి లేవు. క్లియర్ ఉంది కదండి.